డిజైన్ చేసాము వాటిలో వాటిని మేము ప్రిస్క్రైబ్ చేసాము అవి ఇవ్వడం జరుగుతుంది అనే విషయాన్ని మీ ద్వారా అందరికీ తెలియజేస్తున్నాం ఓకేనా ఏం పొడికెళ్ళి ఉంది అది ఇక్కడే కిందకెళ్ళి మాట్లాడుకుందాం ఇక్కడ బాగోదు ఓకే

పోల్చుకుంటే రాష్ట్రంలో ఎన్నో ఎన్నో ర్యాంకులో విద్యాభివృద్ధి ఉంది ఈ రాష్ట్రం ఈ రాష్ట్రం ఈ రాష్ట్రం చూసుకుంటే ఇవాళ ఎక్కడో పదిహేనో స్థానంలో చంద్రబాబు నాయుడు ఇప్పుడు ఇప్పుడు మూడవ స్థానంలో రెండవ స్థానంలోకి వచ్చాం ఇది వాస్తవం ఇది ఇది మూడో స్థానంలో రెండవ స్థానంలోకి వచ్చాం ఇది వాస్తవం కాదా మీరు నీతి యొక్క లెక్కలు చూసుకోండి నీతి యొక్క లెక్కలు చూసుకోండి కావాల్సింది ఇది కాబట్టి ఈ డేట్స్ ఇవి చెప్పా అన్నీ చెప్పాం అప్పుడు మీరు అవుతుంది చెప్పలేదు నీకు రాసావు తిరుగు తెలుగు చూపెట్టిదే తెలియదా కల తరిగిమ్మా చదువుతాను ఈ ఏ చదువుతాను కొన్ని చోట్ల విద్యార్థుల తల్లిదండ్రులు ట్యాబ్ వెనక్కి తీసుకోవడం పాధ్యాయులు కోరుతున్నారు అంటే అంటే వద్దనే కదా మరి వద్దనే కదా ఏడు ఏం మాట్లాడతావు వద్దనే ఎవరు చెప్పాడు నీకు చెప్పిన పెట్టు ఇలాంటి ఇలా ఇలాంటి పనికి రాత్రి చెప్పు ఏ పేరు ఏ పేరు గమనించు చెప్పండి చెప్పండి చెందండి ఎందుకంటే ఇది మనోభావం దెబ్బతింటే ఆ విద్యార్థుల వికాసం దెబ్బతింటే అది అప్పుడు నీ రాజకీయం కోసం నీ తాడుగా పనికి మనల్ని ఎవరి గురించో చేసిన దానికి విద్యార్థులు బలి చేస్తారా మరి మిగతా రాష్ట్రాలు ఇస్తున్నప్పుడు అక్కడ మనం చూసి చేస్తున్నాడు అక్కడ ఏంటి పరిస్థితి మరి అర్థం మరి ఎవరు పేరు ఎవరు కంప్లైంట్ మీ రామోదీ కంప్లైంట్ చేసిందా చూపెట్టు కంప్లైంట్ కంప్లైంట్ చూపెట్టు చూపెట్టు కంప్లైంట్ పంపించవు పంపించు కంప్లైంట్ పంపించండి వీళ్ళు ఎగ్జామ్ ఎటెండ్ ఆ కంప్లైంట్ డెఫినెట్గా మా బాధ్యత ఒక మంత్రిగా బాధ్యత గల అధికారుగా డెఫినెట్గా మేము దాన్ని అటెండ్ అవుతాం మాకే లేదు మాకే బెదితం లేదు మాకే బెదితం లేదు కానీ ఇలాంటి పనికి మాలి పది మాల రాత్రా రాస్తే నీ పే నీ మీ మీ అబ్బాయి టేబుల్ మీద ల్యాప్టాప్లు వాడరా సంతోషం ఇంకా పురాణి మళ్ళీ వీధి చదివిస్తాను చదువుకునేది చాలా ధన్యం రెండు చేతి దానం పెట్టాలి ఈ రకంగా మీ అబ్బాయి చదువుకున్నాను సంతోషం మీరు రైట్ చదువుకుంటానంటే ఎవరు నవ్వుతాడు ఈ కాలంలో ఒక పక్క వచ్చి సరే వచ్చి వెళ్తుంటుంటే దేశం ప్రపంచం అంతానా డిస్టినేషన్కి వెళ్తుంటుంటే ఈ రకమైన ఆలోచనలు ఉంటే ఈ రకమైన రాత్ర రాస్తుంటే ధర్మ ఇది నో నథింగ్ ఇది చూపించుమట్టమన్నా చూపెట్టాము కదా రాసేది లేదు అంటే అర్థమేంటి అంటే అర్థమేమిటి మరి పేరు ఉంటే ఎవరు వద్దన్నారని కదా మీ భాష అది మా భాషది మాకు అర్థమైంది తెలుగు అది నేను చదువుకుని తెలుగు నేను చదువుకు తెలియదు వద్దు నాకు అర్థం దానికి ఇండైరెక్ట్గా సరే సరే అయిపోయిలే మీతో డిస్కషన్ వేస్తూ ఇవాళ నాలుగు లక్షల టాబులకి ఎన్ని కంప్లైంట్ వచ్చామంది సో అప్పుడు నువ్వు అడిగే ఒక క్వశ్చన్ అది జెంజూన్ అది జెంజూన్ అది వెరిఫై చేస్తాను నిజంగా ఏడు వేల ట్యాబ్లు వచ్చి నువ్వు ఇంకా దానికి అటెండ్ అవ్వలేదు ఇవ్వలేదు అంటే అది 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 మా తాలూకా వైఫై నేను దాన్ని అటెండ్ అవుతాను అదే అది గుడ్ అలాంటి క్వశ్చన్ నేను తప్పు కాదు పిల్లలు ఇబ్బంది పడుతున్నారు అయ్యిందండి పలానా జిల్లాలో ఏ ఎందుకు అటెండ్ అవ్వలేదు అనుకో అది తప్పు కాదు అందుకని టాబ్ేవుతానంటే ఎవడు మిస్యూజ్ అండి ఏం అయిందండి అయ్యిందండి అవన్నీ అవుతాయి మిస్యూజ్ అయితే ఒక పాయింట్ వన్ పర్సెంట్ వచ్చే తప్పు అవుతుంది తొంభై తొమ్మిది శాతం మంది అన్యాయం చేస్తామా అన్యాయం చేస్తామా అన్యాయం చేస్తామని చెప్పు తొంభై తొమ్మిది మంది నేను ఏటీ జరగడుతుంది మతి అంటే చెడిపోతున్నాను కదా పాయింట్ ఏంటి ఎడ్డింగ్ ఏంటి ఎడ్డింగ్ ఏంటి చూస్తూ దయచేసి మీ పత్రికల ద్వారా ఈ రాష్ట్రంలో ఉన్న పేరెంట్స్ అందరినీ చూడమంటాను ఈ ప్రభుత్వం చేస్తుంది మంచిగా తప్ప ఈ పత్రిక చేస్తుంది రైట్ హాడుగా దయచేసి చూడండి ఈ ట్యాబ్ ఇచ్చి అంటే పిల్లలు పాడు చేస్తున్నామని రాష్ట్ర మధ్య ఏ ఎడ్డింగ్ ఏంటి మేం మేమైతే లాక్ చేస్తాం మా అంతా లాక్ చేసి కొంతమంది అయితే అది అది సిస్టమ్ తెలుసు కదా ఇప్పుడు వాళ్ళు కొందరు దాన్ని వచ్చి మళ్ళీ అన్లాక్ చేసి చేయడం అది మాకు సెంట్రల్ సెంట్రల్ సార్ వరకు వచ్చేస్తుంది అంతా మాకు ఇమీడియట్ తెలిసిన అంటే మళ్ళీ మేము వారం చేసి మళ్ళీ అది లాక్ చేసి అది కాకుండా రోజుకి ఆ వీడియో ఆ ట్యాబ్ ఎన్ని గంటలు పనిచేస్తున్నారు ఎన్ని గంటలు వాడుతున్నారు టీచర్ కానీ స్టూడెంట్ కానీ మాది మా రికార్డు ఉంటుంది ముందే పక్కడ ఒకసారి కావాల్సింది మిమ్మల్ని అందరినీ తీసుకెళ్ళి ఆక్సెంటర్ సార్ మీ కంట్రోల్ రూమ్కి తీసుకెళ్ళి మీకు అంతా కూడా చూపెడతాను ఒకసారి మిమ్మల్ని అందరినీ తీసుకెళ్ళి ఏ రకంగా దాన్ని మోడలింగ్ చేస్తున్నాము చిన్న విషయం కాదు ఇది ఆటోమేటిక్గా లాక్ అవుతారు పెరిగిపోయింది కదా ఇప్పుడు మేధాశక్తి ఒక్కొక్క దగ్గర ఏదైనా దాన్ని అన్లాక్ చేసేది ఏదైనా ఉండి చేసి చేస్తే అది మాకు తెలుస్తుంది మాకు వెంటనే మేము మేము అడ్వైజ్ చేస్తే ఆ ఇంట ఆ స్కూల్కి చెప్తున్నాం వాళ్ళు వెంటనే అన్లాక్ చేస్తాం పేరెంట్కి కంప్లైంట్ ఇస్తున్నాము పేరెంట్కి ఇన్ఫార్మ్ చేస్తున్నాము అవన్నీ చేయొద్దని అడ్వైజ్ చేస్తున్నాం ఎప్పటికప్పుడు అడ్వైజ్ చేస్తున్నాం భాస్కర్ రెడ్డి కానీ లేకపోతే ఆయన చెప్పిన ఆన్సర్ ఒక నిమిషంలో చెప్పేసాండి మేము అంత పెద్ద చూపిస్తూ ఉంటుంది ఆ ఇన్ఫర్మేషన్ తాలేదు తప్పు నేను ఏదైనా అంకిల్ తప్పు చెప్పాను అనుకో రికార్డ్ రికార్డు అయింది మంత్రి గారు చెప్పారని చెప్పని అంటారు మళ్ళీ అందుకే నేను చెప్పలేదు అంకిల్లో తప్పు ఇదే అందుకని ఆయన చెప్పాడు కదా ఎన్ని యాభై లక్షలు కదా మేము ఇచ్చాం ట్యాబ్లు సారీ ఐదు లక్షలు కదా ఇచ్చాం ఐదు లక్షలు ఇస్తే ఏడు వేలు వచ్చాయని చెప్పాడు అంతేనా అదే అదే బాబు అదే ఏడు వేలు అంటే మిగతా ఏం మిగతా అన్ని సార్ స్క్రీన్ కార్డ్ అయిపోయింది లేది లేకపోతే ఏవి రిప్లెస్ వచ్చి స్టక్ అయిపోయి అవన్నీ కూడా మాది అంకితాలు లిస్ట్ అన్ని ఉంది కావలసిన రాసి పంపిస్తాను అవి వెరిఫై చేసుకోండి దాన్ని ఎన్ని రోజులు రిటెండ్ అయ్యాము ఎన్ని రోజుల్లో నెటిఫై చేసాము ఎక్కడెక్కడ సర్వీస్ సెంటర్లో మొత్తం లిస్ట్ పంపిస్తాను చేసాం చేసాం అండి సార్ టైం టు టైం చేస్తుంటాం ఇప్పుడు నాలుగు దగ్గర మన ఇంట్లో మన మన దగ్గర ఉండే మన రిపేర్ మన ఫోన్ మన రిపేర్ వస్తుంది కదా వెంటనే చేస్తాం కదా దానికి రెండు మూడు రోజులు నాలుగు రోజులు టైం పడుతుంది కదా అలాగే పని లేదు ఏడు లక్షల్లో ఐదు లక్షల్లో పోనీ ఆయన చెప్పిన ఏళ్ళు వేర్లు ఇప్పుడు మిగతా వచ్చిన రిపేర్లు అన్నీ కలిస్తే సంవత్సరానికి ఒక యాభై వేలు వచ్చాయి అనుకుందాం ఎంత వచ్చినట్టు టెన్ పర్సెంట్ కదా దాన్ని ఎట్ మీద కదా అయిపోయి మా రావా చిన్న చిన్న రిపేర్ చెప్పండి వచ్చిపోయి అన్నీ చేస్తున్నాం కదా ఈ పిల్లలు అందరూ చిన్నపిల్లలు ఇతర స్టూడెంట్స్ వాళ్ళు పడేయడము తీయడము కింద పడియడము చేయడము దానికి ఇంకోటి ఏంటంటే ఆ ఏడు వేలు ఎందుకు రిపేర్ కానీ ఇప్పుడు నాకు ఐడియా వస్తుంది నెంబర్ నాకు కరెక్ట్ తెలియదు కానీ దానికి ఆ ఫస్ట్ పగిలిపోతే ఏది స్క్రీన్ స్క్రీన్ పగిలిపోతే దాని వాళ్ళకి గ్యారంటీ లేదు దానికి వారంటీ లేదు అదొక అదొక ప్రాబ్లం అందుకు లేట్ అయింది అదే దానికి వారంటీ ఉంది ఇప్పుడు అందుకు దాన్ని కొత్త ఇవ్వాలి రీప్లేస్ చేయాలనేది ప్రాధించి చేస్తే మన ముఖ్యమంత్రి అన్నారు ఫస్ట్ టైంకి అయితే మాత్రం దాన్ని ఫ్రీ ఆఫ్ కాస్ట్ చేయండి అని చెప్పి మాకు ఆయన ఇన్సూరెన్స్ ఇచ్చారు సెకండ్ టైం అయితే మాత్రం దానికి ఛార్జ్ చేయండి వాళ్ళ దగ్గర నుంచి ఫస్ట్ టైం అయితే మాత్రం మనమే చేయండి గవర్నమెంట్ చేయండి అని చెప్పి ఆయన చెప్పారు ఎందుకంటే సెకండ్ టైం అయితే మాత్రం డోంట్ అలవ్ అని చెప్పి చెప్పారు ఎందుకంటే ఇలాంటివి ఏమీ అవుతాయని దాని గురించి ఆ డెసిషన్ తీసుకోవడంలో దానికి వాళ్ళకి ఎందుకంటే దానికి వారంటీ లేదు అది ఆ స్క్రీన్ దిగిపోతే మిగతా అన్నింటి వారంటీ దానికి లేదు సో కాబట్టి దానికి అందుకని ఇప్పుడు ఘాటు పెట్టాం ఇప్పుడు నెక్స్ట్ టైం పడిపోయినా అది పగల కంటే ఉండడానికి ఆ స్క్రీన్ పగన ఉండడానికి ఈ సంవత్సరం దాన్ని ఇంప్రూవ్ చేసి ఘాటు పెట్టాం ఆ ఎక్స్పీరియన్ ఇస్తాం అది జరిగిన విషయం ఎవరమ్మా ఎవరమ్మాత ఆయన గట్టి ఏదో అడిగేసాము వీళ్ళేదో మా ప్రభుత్వం ఏదో చేయలేదనే విషయం ఆయనకి కావాలది పని చేయి హిందా హిందాసు బయటికి వెళ్ళి సెల్ ఫోన్ ఉంది కదా అడిగి మళ్ళీ చూసినాయి బయటికి వెళ్ళి లేకపోతే నీ ఫ్రెండ్ పక్కన ఏ బియ్యం ఆయన వెళ్ళి బయటికి వెళ్ళి అడిగినాం మనం అదే బాబు ఎన్నాల పెళ్ళి చేస్తాను లేదు మీకు ఏడు సంగతి అప్పుడు అప్పుడు నువ్వు వచ్చి నాకు చెప్పు నేను ఎక్కడ ఉంటాను ఎక్కడ వెళ్ళాను ఏడు వెళ్ళాలి ఇంకొకటి చెప్పండి మీరే కదా అందరూ ఉన్నారు మంది